హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్ ప్రసాదం నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీపావళికి లక్ష్మీ పూజలో అమ్మవారికి ఈ నిమ్మకాయ పులిహోరని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ పులిహోరని నేను చెప్పిన ప్రాసెస్లో కనుక ప్రిపేర్ చేశారంటే మొదటిసారి ప్రిపేర్ చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. 5 నిమిషాల టైం పడుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ నిమ్మకాయ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి అయితే మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నం అయితే తీసుకోవాలి. మనం వండుకున్న అన్నం అనేది ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడే మనకు పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వండుకున్న అన్నంలోకి కొద్దిగా పసుపునైతే వేసేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసేసుకోవాలి. నూనెని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న పసుపు నూనె అనేది అన్నంకి బాగా పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ అన్నం అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళనైతే వేసేసుకోవాలి. ఇలా వేరుశనగలు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పును వేయడం వలన మనకు పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలని కూడా వేసేసుకోవాలి. ఆవాలని కూడా వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పప్పు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న పప్పు దినుసులు ఒక 50% వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలని తీసుకొని ఈ విధంగా మధ్యలో నుండి విరిచేసి ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోండి. చక్కగా కలుపుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న పప్పు దినుసులు మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక 4-5 జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకే ఒక గుప్పెడు కరివేపాకుని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు చక్కగా వేగిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్నాక ఇందులోకి నిమ్మరసాన్ని అయితే వేసేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. నేను తీసుకున్న అన్నానికైతే ఒక నిమ్మకాయ రసం అయితే సరిపోయింది. మీరు తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి నిమ్మరసాన్ని అయితే వేసేసుకోవాలి. నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. పూర్తిగా కలుపుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనం వేసుకున్న పప్పు దినుసులన్నీ ఈ విధంగా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న అన్నం ఉంది కదా, ఇప్పుడు ఈ అన్నంలోకి మనం ఫ్రై చేసుకున్న పోపునైతే ఈ అన్నంలోకి వేసేసుకోవాలి. ఈ అన్నంలోకి వేసుకున్న తర్వాత స్పూన్ తోని చక్కగా కలిపేసుకోండి. స్పూన్ తోని సరిగా కలపనికి రావట్లేదు అంటే చేత్తోనైనా సరే చక్కగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నారంటే అంతే అండి, nimmakaya pulihora అయితే మనకు రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన నిమ్మకాయ పులిహోరని అమ్మవారికి ప్రసాదంగా అయితే సమర్పించుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని 5 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి పండక్కి దాదాపుగా చాలా మంది పులిహోరని ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు కదా, కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన nimmakaya pulihora లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.